అందరికీ నమస్కారం. నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel .at. ఇది మీ గలం. హనుమాన్ జంక్షన్ అప్పనవీడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగినాయి. ఈ వేడుకల్లో భాగంగా అప్పనవీడు గ్రామ సర్పంచ్ చిన్నాల ఝాన్సీ గారు, ఉప సర్పంచ్ అప్పన కనదుర్గా ప్రసాద్ గారు మరియు ఎంపీటీసీలు, గ్రామ పార్టీ నాయకులు వేమూరి శ్రీనివాసరావు గారు, బెక్కం లక్ష్మీనారాయణ గారు, బెక్కం శ్రీనివాసరావు గారు, మట్టా శ్రీనివాసరావు గారు, వడ్డీ వాసవిదేవి గారు, జనసేన పార్టీ నాయకులు గరికపాటి చంటి గారు, వడ్డీ రాము గారు, పంచాయతీ కార్యాలయం ఈవో పద్మారావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి అనంతరం మిఠాయిలు పంచుకొని అప్పనవీడు గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మరి ఈరోజు అప్పనవీడు గ్రామ పంచాయతీలో 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ పార్టీల నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఈ రాష్ట్రం ఎంతో పెద్ద నాయకుల దీంతో ఈ స్వాతంత్ర్యం అనేది మనకి రావటం జరిగింది. దీని మీద మరి ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నామంటే అది ఎందరో మహానుభావుల పుణ్యం. మరి ఈ సందర్భంగా అప్పనవీడు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అప్పనవీడు గ్రామ ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం ఎందరో మహానుభావుల త్యాగం వల్ల వివిధ మార్గాల్లో ఎవరు వారి వారి పందాలలో సాధించిన పోరాడిన పోరాట ఫలితం వచ్చిన స్వాతంత్రం ఇది. దాన్ని ఈ నేటి తరం స్ఫూర్తిగా తీసుకొని ప్రేమ, స్నేహం, ఆప్యాయతలు, నిజాయితీతో కూడిన ప్రవర్తన వల్ల ఈ భారతదేశం అభివృద్ధి చెందాలి. అలాంటి ప్రవర్తన ఇష్ట విద్యార్థులు కూడా గత పోరాట యోధుల యొక్క పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి బాలలే రేపటి పౌరులుగా తయారవ్వాలని కోరుకుంటూ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అప్పనవీడు పంచాయతీలో ఈరోజు జెండా వందన కార్యక్రమాన్ని సర్పంచ్ గారి ద్వారాగా చేయటం జరిగింది. ఈ గ్రామ పార్టీ నాయకులందరికీ, వచ్చినటువంటి స్కూల్ విద్యార్థులకు, పిల్లలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.